నమస్కారం. ఈరోజు మన చర్చ ఆ మనందరిలో ఉండే ఒక అద్భుతమైన శక్తి గురించి, అదే మన అవచేతన మనస్సు.
అవునండి, దీని గురించి డాక్టర్ joseph murphy రాసిన The Power of Your Subconscious Mind పుస్తకంపై వచ్చిన ఒక విశ్లేషణ ఉంది కదా?
అవును, ఆ విశ్లేషణలోని ముఖ్యాంశాల ఆధారంగా మనం ఈరోజు లోతుగా మాట్లాడుకుందాం.
ముఖ్యంగా మన ఆలోచనలు, మన నమ్మకాలు మన జీవితాన్ని ఎలా మలుస్తాయో అర్థం చేసుకోవడం ముఖ్యం.
కరెక్ట్. ఆ విశ్లేషణలో చెప్పినట్టు మనసులో ఏది విత్తుతామో జీవితంలో అదే కోస్తాం. ఈ సూత్రం చాలా పవర్ఫుల్ అనిపించింది నాకు.
నిజమే. ఆ విశ్లేషణ ప్రకారం చూస్తే మనసులో రెండు భాగాలుంటాయి. ఒకటి సజాగ్రత్త మనసు, అంటే మనం మామూలుగా ఆలోచించేది, తర్కించేది.
అవును, మనం రోజు వాడేది.
రెండోది చాలా కీలకం, అదే అవచేతన మనసు. ఇది మన ఫీలింగ్స్, మన అలవాట్లు, ఇంకా మ్మ్, లోతైన నమ్మకాలుంటాయి కదా, వాటిని స్టోర్ చేసుకుంటుంది.
ఓ, అంటే ఒక స్టోర్ హౌస్ లాంటిదా?
ఆ ఒక రకంగా అంతే. సజాగ్రత్త మనసు నుంచి వచ్చే సూచనలు, ముఖ్యంగా మనం బలంగా నమ్మే విషయాలుంటాయి చూసారా, వాటిని ఇది ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తుంది.
అంటే ఇప్పుడు సజాగ్రత్త మనసు ఒక కెప్టెన్ లాంటిదనుకుంటే, అవచేతన మనసు సిబ్బంది లాంటిదా? కెప్టెన్ ఏ ఆర్డర్ ఇస్తే అది ఫాలో అవుతుందా?
ఆ మంచి పోలికి చెప్పారు. ఆ విశ్లేషణ కూడా దాదాపు ఇలాగే వివరిస్తుంది. అవచేతన మనసు స్వభావమేంటంటే అది లాజిక్ వాడదు, ఇది మంచిదా చెడ్డదా అని చూడదు.
చూడదా?
లేదు. సజాగ్రత్త మనసు నుంచి ఎంత బలంగా, ఎంత ఏకాగ్రతతో ఒక నమ్మకం వస్తుందో దాన్ని అంత త్వరగా యాక్సెప్ట్ చేసి దానికి తగ్గట్టు పరిస్థితులు క్రియేట్ చేయడానికి పనిచేస్తుంది.
అప్పుడు ఈ ఆలోచనలు విత్తనాలు అనే పోలిక అది ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే మనం నెగిటివ్గా ఆలోచిస్తే,
అదే పాయింట్. ప్రతికూల ఆలోచనలు, భయాలు కూడా అంతే పవర్ఫుల్గా పనిచేస్తాయి. అందుకే ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం.
నిజమే కదా.
అందుకే ఆ విశ్లేషణలో అవచేతన మనసు ఎప్పుడూ ఎస్ అంటుంది అనే కాన్సెప్ట్ని హైలైట్ చేస్తారు.
సరే,
నేనిది చెయ్యలేను, నాకుది లాదు అని బలంగా నమ్మితే
అప్పుడది సరే అలాగే కానిద్దాం అంటుందా?
ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిజం చేయడానికి అది పనిచేస్తుంది.
అదే
నేను చెయ్యగలను, నేను సాధిస్తాను అనే గట్టి నమ్మకముంటే
ఆ విజయం వైపు మనల్ని నడిపిస్తుంది.
అవును, అందుకు కావలసిన అవకాశాలను, మనలో ఉన్న శక్తిని బయటకు తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. ఇది జస్ట్ అనుకోటం కాదు, ఫీలవ్వాలి, బలంగా నమ్మాలి.
మరి ఈ నమ్మకాన్ని పెంచుకోవడానికి విజువలైజేషన్ అంటే మానసిక చిత్రణ ఉపయోగపడుతుందని కూడా ఆ విశ్లేషణలో ఉందా?
ఉంది. అది చాలా శక్తివంతమైన టెక్నిక్ అని చెబుతారు. కేవలం బొమ్మలా చూడటం కాదు.
ఓ, కేవలం చూడటం కాదా?
కాదు, ఆ ఫలితం మనకు వచ్చేసినట్టు ఆ సంతోషాన్ని, ఆ సంతృప్తిని.
మనస్సులో నిజంగా అనుభూతి చెందాలట.
అంటే ఫీల్ అవ్వడం ముఖ్యమన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఆ ఫీలింగ్ వల్ల అవచేతన మనసు దాన్ని నిజమనుకుని వాస్తవంలోకి తీసుకురావడానికి ఇంకా స్పీడ్గా పనిచేస్తుందట.
దీనికి నమ్మకం అంటే ఫెయిత్ ఇంకా ప్రేయర్ ఎలా కనెక్ట్ అవుతాయి?
ఆ విశ్లేషణ ప్రకారం ప్రగాఢమైన నమ్మకంతో, కోరిక నెరవేరిన ఫీలింగ్తో చేసే ప్రార్థన అనేది ఆ కోరికను అవచేతన మనసు లోతుల్లోకి పంపడానికి ఒక పవర్ఫుల్ మార్గం.
అంటే మెకానికల్గా చదివేయడం కాదు.
కాదు కాదు, పూర్తి విశ్వాసంతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి చేసేది.
మరి ఆరోగ్యం, సంపద?
<laughs> అవును, రైట్. ఈ విషయాలు కూడా ఇలాగే ప్రభావితమవుతాయా మన నమ్మకాల వల్ల?
అవును, ఆ విశ్లేషణ అదే చెప్తోంది. మన ఆరోగ్యం, మన ఆర్థిక పరిస్థితి కేవలం బయట పరిస్థితుల వల్లే కాదు, మన లోపల ఉన్న ప్రోగ్రామింగ్ మీద కూడా ఆధారపడి ఉంటాయని.
అంటే నేను ఆరోగ్యంగా ఉన్నాను అని ఊరికే అనుకుంటే సరిపోదా?
ఊరికే పైపైన అనుకుంటే కాదు, దాన్ని లోపల గట్టిగా ఇది నిజం అనే ఫీలింగ్తో నమ్మినప్పుడు ఆ స్థితిని పొందడానికి అవచేతన మనసు హెల్ప్ చేస్తుందని ఆ విశ్లేషణ వివరిస్తుంది. ఇది వినడానికి చాలా బావుంది. దీన్ని రోజూ ప్రాక్టీస్ చేయడానికి ఏమైనా సింపుల్ టిప్స్ ఇచ్చారా ఆ విశ్లేషణలో?
ఆ కొన్ని చాలా ప్రాక్టికల్ టిప్స్ ఉన్నాయి. ఉదయం లేవగానే మనసు ఫ్రెష్గా ఉంటుంది కదా?
అవును, ప్రశాంతంగా ఉంటుంది.
అప్పుడు నా జీవితం సంతోషం, ఆరోగ్యం, సంపదతో నిండి ఉంది లాంటి పాజిటివ్ మాటలు రిపీట్ చేసుకోవడం.
ఓకే.
అలాగే రాత్రి నిద్రపోయే ముందు, అప్పుడు కూడా మన సజాగ్రత్త మనసు కొంచెం నెమ్మదిస్తుంది. ఆ టైంలో మన లక్ష్యాలు నెరవేరినట్టు ఆ ఫీలింగ్తో ఊహించుకోవడం.
ఎందుకంటే ఆ టైంలో అవచేతన మనసు బాగా రిసీవ్ చేసుకుంటుందంటారా?
అవును, ఆ విశ్లేషణ ప్రకారం ఆ సమయాల్లో అది సూచనలను సులభంగా తీసుకుంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం.
ఏంటది?
పగటిపూట ఎప్పుడైనా నెగటివ్ ఆలోచన వస్తే వెంటనే దాన్ని గమనించి దాని ప్లేస్లో ఒక పాజిటివ్ ఆలోచనను పెట్టడం, కాన్షియస్గా మార్చడం అన్నమాట.
అర్థమైంది. అంటే మొత్తం మీద చూస్తే మన జీవితం మన చేతుల్లోనే ఉంది, మన ఆలోచనల ద్వారా.
కరెక్టే. మన మనసే మన జీవితానికి బాస్. అవచేతన మనసులో మనం ఏం నాటుతున్నామనేదే మన భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది.
కాబట్టి మన ఆలోచనలను మనం కంట్రోల్ చేసుకోగలిగితే జీవితాన్ని మార్చుకోవచ్చు.
నిజంగా. ముగింపుగా ఒక చిన్న ఆలోచనతో వదిలేద్దాం.
చెప్పండి.
మనకు తెలియకుండానే మన లోపల ఉన్న ఏవో కొన్ని నమ్మకాల వల్ల మన అవచేతన మనసు పనిచేస్తూ మన ప్రస్తుత జీవితాన్ని క్రియేట్ చేస్తోందని ఈ విశ్లేషణ అంటోంది కదా?
అవును.
మరి మనకు పూర్తిగా తెలియకుండా ఏ నమ్మకాలు మనల్ని ఇలా నడిపిస్తూ ఉండొచ్చో ఇది ఆలోచించుకోవాల్సిన విషయం కదా?